భారతదేశంలో రాష్ట్రాలు అవి ఏర్పడిన సంవత్సరాలు, వీటిపైన ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేటివి వస్తాయి. ఖచ్చితంగా వీటి గురించి తెలుసుకోవాలి. అవి ఏ సంవత్సరంలో ఏర్పాటైంది, ఆ రాష్ట్రం ఏది, ఒకసారి ఆ రాష్ట్రాలు ఏంటి చూద్దాము. ఇవన్నీ ఒక్కొక్కటి చూద్దాము, ఎప్పుడు ఏ ఇయర్లో ఏర్పడిందని. ఇక్కడ ఫస్ట్ చూద్దాం. పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం దేశంలో పదకొండు రాష్ట్రాలు ఉండేవి. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చే నాటికి పద్నాలుగు రాష్ట్రాలు ఉండేవి. ఫస్ట్ చూద్దాము. ఇక్కడ ఫస్ట్ గుజరాత్ రాష్ట్రం పంతొమ్మిది వందల అరవైలో గుజరాత్ రాష్ట్రం అనేది ఏర్పడింది, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై మూడులో నాగాలాండ్ రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో హర్యానా రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హిమాచల్ రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మణిపూర్ రాష్ట్రం ఏర్పడింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండు నెక్స్ట్ త్రిపుర రాష్ట్రం ఏర్పడింది. మళ్ళా పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే మేఘాలయ రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మూడు రాష్ట్రాలు అనేటివి ఏర్పడినాయి. అవి మణిపూర్, త్రిపుర, మేఘాలయ. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిక్కిం రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అరుణాచల్ ప్రదేశ్ ఏర్పడింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మిజోరాం రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గోవా రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మూడు రాష్ట్రాలు ఏర్పడినాయి. అవేంటి? అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, గోవా. నెక్స్ట్ రెండు వేల సంవత్సరంలో మూడు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అవేంటి అంటే ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్. ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ మూడు రాష్ట్రాలు రెండు వేల సంవత్సరంలో ఏర్పడినాయి. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. ఇవన్నీ చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన రాష్ట్రాలు. అయితే వీటిపైన క్వశ్చన్స్ ఎట్లా వస్తాయంటే ఇవన్నీ ఇక్కడ ఇయర్స్ ఇస్తారు, ఈ ఇయర్స్ అనేటివి ఇస్తారు, అక్కడ పక్కన రాష్ట్రం పేరు ఇస్తారు. ఏ రాష్ట్ర ఏ సంవత్సరంలో ఏ రాష్ట్రం ఏర్పడింది తెలిసి ఉండాలి. వీటిపైన మ్యాచ్ the following లాగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.